హాయ్ ఫ్రెండ్స్, మేం చేసే ఇంట్రెస్టింగ్ videos మీ మొబైల్లో నోటిఫికేషన్గా రావాలి అంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.
Hello friends, welcome back to our channel. Friends, ఈరోజు వీడియోలో నేను ఐదు రూపాయల నాణాలతో లక్షాధికారులు ఎలా అవ్వాలో చెప్తాను. పూర్తి వివరాలు తెలుసుకోవాలనుకుంటే ఈ వీడియోని స్కిప్ చేయకుండా ఎన్ వరకు చూడండి. వెబ్సైట్లలో పాత వస్తువులను అమ్మి లక్షల రూపాయలు సంపాదించిన వారి గురించి మనం ఈ మధ్యకాలంలో తరచుగా వింటున్నాం. వస్తువులు పాతబడినప్పుడు అవి పురాతన కేటగిరీలోకి వస్తాయి మరియు అంతర్జాతీయ మార్కెట్లో పాత వస్తువులకు చాలా డిమాండ్ ఉన్న సందర్భాలు ఉన్నాయి. అవి చాలా ఎక్కువ ధరకు విక్రయించబడతాయి. కాబట్టి మీకు పాత నాణాలను సేకరించడం హాబీ అయితే మీరు కూడా ఈ నాణాలను విక్రయించడం ద్వారా కోటీశ్వరులు. వైష్ణోదేవి చెక్కిన ఐదు మరియు పది రూపాయల నాణాలు మీ సొంతమైతే వేలంలో ఉంచడం ద్వారా మీరు లక్షల రూపాయలు సంపాదించవచ్చు. ఈ నాణాలను ప్రభుత్వం రెండు వేల రెండులో విడుదల చేసింది. వీటికి ఎక్కువ డిమాండ్ ఉంది. హిందువులు మాతా వైష్ణోదేవిని ఎంతో గౌరవంగా చూస్తారు కాబట్టి అలాంటి ఒక నాణాన్ని సొంతం చేసుకోవడానికి లక్షలు వెచ్చించేందుకు చాలామంది సిద్ధంగా ఉన్నారు. అత్యంత ప్రజాదరణ పొందిన మరో సిరీస్ సెవెన్ ఎయిట్ సిక్స్. ఈ సిరీస్కు ముస్లింలలో చాలా ఎక్కువ డిమాండ్ ఉంది. సెవెన్ ఎయిట్ సిక్స్ సిరీస్తో కూడిన కరెన్సీ నోట్లను శుభప్రదంగా పరిగణిస్తారు మరియు దానిని కలిగి ఉండటం శ్రేయస్సుకు చిహ్నం. అందువల్ల మీ వద్ద ఈ నాణాలు లేదా నోట్లు ఏవైనా ఉంటే వాటిని ఆన్లైన్ వెబ్సైట్లలో వేలంలో ఉంచడం ద్వారా మీరు కొంత త్వరగా డబ్బు సంపాదించవచ్చు. మీరు పాత ఐదు రూపాయల నోటుకు బదులుగా ముప్పై వేల రూపాయలు సంపాదించవచ్చు. మీ ఐదు రూపాయల నోటు పాతది మరియు అరుదైనది అయితే మీరు చేయాల్సిందల్లా వెబ్సైట్లో అత్యుత్తమ ధరలను తనిఖీ చేయండి. అయితే కొన్ని షరతులు ఉన్నాయి. మీ నోటుపై ట్రాక్టర్ చిత్రం ఉంటే మీరు ముప్పై వేల వరకు మాత్రమే సంపాదించగలరు. అంతేకాకుండా రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా జారీ చేసే నోటుపై సెవెన్ ఎయిట్ సిక్స్ అనే నెంబర్ రాసి ఉంటే అది చాలా అరుదు. చూసారు కదా, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.